నమస్కారం. కేంద్ర హోంమంత్రి అమిత్ షా నిన్న లోక్సభలో 130వ రాజ్యాంగ సవరణ బిల్లును ప్రవేశపెట్టారు. ఈ బిల్లు ప్రకారం ప్రధానమంత్రి, కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రులు, రాష్ట్ర మంత్రులు మొదలైన ఎంతోమంది ఉన్నత స్థాయి నాయకులు తీవ్రమైన నేర కేసుల్లో 30 రోజుల పాటు అరెస్టు అయి బెయిల్ రాకుండా ఉంటే వారి పదవులు ఆటోమేటిక్గా రద్దవుతాయి. ఈ చట్టం తీవ్రమైన నేరాలకు, అంటే 5 సంవత్సరాలకు మించిన శిక్షలు ఉన్నటువంటి కేసులకు వర్తిస్తుంది. ఈ చర్య రాజకీయ నాయకులపై గట్టి చర్యలను ప్రోత్సహిస్తూ దేశంలో రాజకీయ శుభ్రతను పెంచే లక్ష్యంతో తీసుకున్న ఆలోచనగా విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ బిల్లు ఎందుకు ముఖ్యం అంటే, ప్రస్తుత భారత రాజ్యాంగంలో ఒక నాయకుడు అరెస్ట్ అయినా అతని పదవి ఆటోమేటిక్గా పోవడానికి ఎటువంటి నిబంధనలు లేవు. దీన్ని మార్చేందుకు ఈ బిల్లు రూపొందించబడింది. ఇది రాజకీయ నాయకులపై సాధారణ ప్రజల్లో నమ్మకాన్ని పెంచేందుకు ఉపయోగపడుతుంది అని అభిప్రాయపడుతున్నారు. ప్రతిపక్షాలు మాత్రం ఈ సవరణలు అధికార పార్టీలు తమ ప్రతిపక్ష నాయకులను లక్ష్యంగా చేసుకుని వినియోగించుకోవచ్చని ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఈ బిల్లు తీసుకురావాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అంటే, రాజ్యాంగం తయారు చేస్తున్నప్పుడు అప్పటి వారు రాజకీయ నాయకులు భవిష్యత్తులో ఇంత నీతి బాహ్యంగా తయారవుతారని ఊహించి ఉండరు. ముఖ్యంగా ఈ బిల్లు తీసుకురావడానికి ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేజ్రీవాల్ ఒక కారణంగా చెప్పవచ్చు. ఎందుకంటే గతంలో ఏ ముఖ్యమంత్రి లేదా మంత్రుల మీద తీవ్ర ఆరోపణలు వచ్చి కేసు కోర్టు వరకు పోయి కోర్టు బెయిల్ నిరాకరిస్తే ఆ ముఖ్యమంత్రి లేదా మంత్రి స్వచ్ఛందంగా రాజీనామా చేయడం, ఒకవేళ మంత్రి అయితే ప్రధాని లేదా ముఖ్యమంత్రి వారిని తొలగించడం ఇలా చేసేవారు. కానీ ఢిల్లీ ప్రభుత్వంలో మంత్రి సత్యేంద్ర జైన్ అరెస్ట్ అయినా రిజైన్ చేయలేదు. కేజ్రీవాల్ అతన్ని మంత్రి పదవి నుంచి తొలగించలేదు. ఆపై కేజ్రీ తానే స్వయంగా అరెస్ట్ అయినా కూడా ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయకుండా జైలు నుంచే ముఖ్యమంత్రి పదవి నిర్వహిస్తూ ఒక కొత్త ఒరవడిని సృష్టించాడు. రాజ్యాంగంలో కూడా ఇటువంటి పరిస్థితుల్లో ఏం చేయాలి అనేది స్పష్టంగా లేకపోవడం వల్ల న్యాయ వ్యవస్థ కూడా ఈ విషయంలో ఏమీ చేయలేం, అది నైతికతకు సంబంధించిన విషయం, మేము అతన్ని రాజీనామా కోరమని చెప్పలేం అని చెప్పేసి తేల్చి చెప్పేసింది. ముఖ్యమంత్రి పదవి జైలు నుంచి నిర్వహించడం అనే విషయం మీద దేశంలో తీవ్ర చర్చ జరిగింది. ఈ ఘటనలు రాజకీయ నాయకుల అరెస్టులపై స్పష్టమైన చట్టాల అవసరాన్ని కూడా చూపించాయి. అందువల్ల ఈ కొత్త బిల్లు రూపొందించబడినట్లుగా తెలుస్తోంది. సాధారణంగా ప్రభుత్వ ఉద్యోగస్తులు 24 గంటలు రిమాండ్లో ఉంటే వారిని ఆటోమేటిక్గా సస్పెండ్ చేస్తారు. కానీ రాజకీయ నాయకులకు ఇటువంటి నిబంధనలు ఉన్నాయంటే లేవు. విపక్ష పార్టీల ముఖ్యమంత్రులను, మంత్రులను టార్గెట్ చేయడానికే మోదీ ప్రభుత్వం కావాలి అని ఈ సవరణ తీసుకువస్తోంది అని విపక్షాలు అండ్ కాంగ్రెస్ సానుభూతి మీడియా వాళ్ళు యథావిధిగా వామపక్ష మేధావులు గోలగోల చేస్తూ ఉన్నారు. ఈ సవరణ దుర్వినియోగం కాకుండా రాజకీయ నాయకుడు తన పదవిని వెంటనే కోల్పోకుండా ఉండటం కోసమే 30 రోజుల వరకు జైల్లో ఉన్న పదవి పోదు. ఎందుకంటే ఒక మంత్రి మీద రాజకీయ కక్షతో నేరారోపణ మీద కేసు వేస్తే క్రింది కోర్టు బెయిల్ తిరస్కరించి అరెస్టు కాబడి జైలుకు వెళ్ళినా 30 రోజుల్లోగా పైకోర్టుకు వెళ్ళి బెయిల్ తెచ్చుకునేటువంటి అవకాశం ఉంటుంది, పదవి పోదు. అయినా కూడా ఈ సవరణ రాకముందు కూడా కేంద్ర ప్రభుత్వం తలుచుకుంటే ఎవరిని ఏదో కేసులో ఈజీగా ఇరికించి అరెస్టు చేయగలదు. సోనియా ప్రధానిగా, మన్మోహన్ ప్రధానిగా ఉండగా అప్పటి గుజరాత్ హోంమంత్రి అమిత్ షా మీద ఫేక్ ఎన్కౌంటర్ అని చెప్పేసి కేసు పెట్టి 3 నెలలు జైల్లో పెట్టించి 2 సంవత్సరాలు రాష్ట్ర బహిష్కరణ విధించేటట్లు చేసి అమిత్ షా తన గుజరాత్ హోంమంత్రి పదవి శాశ్వతంగా కోల్పోయేటట్లు చేసింది. స్వాతంత్ర్యం వచ్చాక దేశంలో కొన్ని వందల ఎన్కౌంటర్స్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వాల హయాంలో జరిగాయి. కొన్ని ఫేక్ ఎన్కౌంటర్స్ అని కోర్టులు కూడా నమ్మాయి. కానీ అలా కోర్టులు చెప్పిన కేసుల్లో కూడా పోలీసు అధికారులను బాధ్యత చేశారు తప్ప ఆ రాష్ట్ర హోంమంత్రి మీద ఏనాడు కేసు పెట్టి ప్రాసిక్యూట్ చేసి జైలుకు పంపించలేదు. మరి షా ఒక్కడినే ఎన్కౌంటర్ కేసులో అరెస్టు ఎందుకు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం? అప్పుడు కూడా షా తనకు బెయిల్ రాని వెంటనే తన మంత్రి పదవికి రాజీనామా చేశాడు. కేజ్రీవాల్ లాగా సత్యేందర్ లాగా పదవి పట్టుకుని వేలాడకుండా. అప్పుడు ఈ 130వ అధికరణ సవరణ బిల్లు లేదు. అయినా కూడా అమిత్ షా గుజరాత్లో తన మంత్రి పదవిని శాశ్వతంగా కోల్పోయాడు. విచిత్రం ఏమిటంటే రోజు రాజ్యాంగం కాపీని చేతిలో పట్టుకుని తిరుగుతూ మోదీ రాజ్యాంగానికి తూట్లు పొడుస్తున్నాడు అని రాహుల్ ఆరోపించటం, అవును నిజమే అంటూ నెహ్రూ కుటుంబ బానిసలు ఎవరైతే ఉన్నారో, వామపక్ష మేధావులు ఎవరైతే ఉన్నారో వాటికి వంత పాడటం మోదీ ప్రధానిగా వచ్చిన దగ్గర నుంచి తరచుగా మనం చూస్తున్నాం. అయితే ఈ రాహుల్ గారి యొక్క నాయనమ్మ తన పదవికి ఎసరు వచ్చేసరికి దేశంలో ఎమర్జెన్సీ పెట్టి రాజ్యాంగాన్ని తొంగలో తొక్కి తన పదవిని కాపాడుకోవడమే కాదు, తాను ప్రధానిగా ఉండగా ఏ వెధవ పనులు చేసినా వాటి మీద న్యాయ సమీక్ష లేకుండా రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, లోక్సభ స్పీకరు, గవర్నర్ వ్యవస్థకు ఉన్నటువంటి రక్షణ అంటే ఇమ్యూనిటీ, వీటన్నింటినీ కూడా ప్రధాని పదవికి ఉండేలాగా రాజ్యాంగ సవరణ చేసుకుంది. ఈ 39వ సవరణను తర్వాత కాలంలో సుప్రీంకోర్టు కొట్టేసింది. అంటే నెహ్రూ కుటుంబ సభ్యులు అటువంటి రాజ్యాంగానికి తూట్లు పొడిచే సవరణలు చేయటం రాజ్యాంగాన్ని రక్షించడానికే అని, ప్రధానితో సహా అందరూ కూడా చట్టం ముందు సమానులే అనే రాజ్యాంగ స్ఫూర్తిని మరింత బలంగా చెప్పే ఈ 130వ రాజ్యాంగ సవరణ తేవడం రాజ్యాంగానికి తూట్లు పొడవటమని కాంగ్రెస్ మరియు వారి యొక్క కుటుంబానికి సంబంధించిన అభిమానులు అభిప్రాయం అన్నమాట. ఈ చట్టంలో ఇందిరా తెచ్చిన సవరణలాగా మోదీ ప్రధానిగా తన పదవికి కూడా మినహాయింపు ఇవ్వలేదు. ఎందుకంటే తాను ఈరోజు ప్రధానిగా వ్యక్తిగతంగా అవినీతి లేకుండా పరిపాలిస్తున్నా భవిష్యత్తులో ఎటువంటి వారు ప్రధాని అవుతారో తెలియదు. కాబట్టి భవిష్యత్తులో ఇటువంటి ఇబ్బందులు కోర్టు ముందుకు వస్తే వాటికి నిర్ణయం తీసుకోవడానికి ఈ బిల్లు ఉపయోగపడుతుంది. కొసమెరుపు ఏంటంటే ఈ బిల్లులో పార్టీల పేరు లేదు, అధికార పక్షము విపక్షాలు అంటూ చెప్పలేదు. కేవలం ప్రధాని, ముఖ్యమంత్రి ఇలా పదవులలో ఉండేవారి గురించి మాత్రమే చెప్పబడింది. అయినా కూడా ప్రతిపక్షాలు మా ప్రతిపక్ష రాష్ట్ర ముఖ్యమంత్రులను టార్గెట్ చేయడానికి ఈ బిల్లు తెచ్చారు అని గోల చేస్తున్నారు. అంటే బహుశా ఇక కేంద్రంలోకి అధికారంలోకి వస్తాం అనే ఆశలు శాశ్వతంగా వదిలేసుకుంటున్నారా? మీ ఒపీనియన్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. జై హింద్.